ఇప్పుడు మనం బజ్జీలు తయారు చేసుకుంటున్నామండి. దానికి కావాల్సిన పదార్థాలు బజ్జీ మిరపకాయలు, సోడా ఉప్పు, కొద్దిగా టేస్ట్కి తగినంత సాల్టు, వాము, శనగపిండి, కొద్దిగా క్రంచీగా ఉండాలి కాబట్టి 3 స్పూన్లు బియ్యపిండి తీసుకున్నామండి. మిగతా ప్రాసెస్ తర్వాత చూద్దాము. ఇప్పుడు మనం బజ్జీలు మిరపకాయలకి అనేది ఘాటు కారం తినే వాళ్ళైతే ఇత్తనాలు తీయక్కర్లేదండి. మనం కారం తక్కువ తినాలి అని అనుకున్నప్పుడు ఇట్లా ఘాటు పెట్టుకొని ఇత్తనాలు తీసేయాలండి. మొత్తం తీయక్కర్లేదు. తినని వాళ్ళు, కారం తినలేని వాళ్ళైతే ఇత్తనాలు తీసేయచ్చు. ఇట్లా ఘాటు పెట్టినందువల్ల ఇందులోకి మనం వాము కూడా పెడతాం కాబట్టి ఘాటు అనేది తగ్గిద్ది, మిరపకాయ కూడా రుచిగా ఉంటుంది వాము వల్ల. ఇదిగోండి ఇట్లా ఘాటు పెట్టామంటే చక్కగా బాగా లోపల కూడా ఉడుకుతుంది. వాము పెట్టుకోవాలి కాబట్టి ఎలాగో కట్ చేసుకోవాలి ఈ విధంగా. కొన్నిట్లో ఇత్తనాలు అనేటివి ఎక్కువ ఉంటాయండి, కొన్ని మిరపకాయలు తక్కువ ఉంటాయి. ఇందులో చూడండి తక్కువ ఉన్నాయి కాబట్టి ఈ మిరపకాయకి నేను అనేది తీయట్లేదు. దీన్ని ఇలాగే కట్ చేసి పెట్టుకుందాం. చక్కగా ఘాటు చాకుతోటి అన్నిటికీ ఇలాగే ఘాటు పెట్టుకొని ఎక్కువ విత్తనాలు ఉన్నాయంటే తీసేద్దాము, తక్కువ ఉన్నాయంటే తీయక్కర్లేదు. ఇదిగోండి అన్నిటికీ ఇట్లాగే పెట్టుకుందాం ఘాటు. ఇదిగోండి అన్నీ మిరపకాయలు అన్నీ కూడా ఇలా కట్ చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు మిగతా ప్రాసెస్ చూద్దాము. మిరపకాయలో పెట్టుకోవడానికి ముందుగా మనము ఇదిగోండి వాము ఘాటుకు తగినంత, ఎవరికి ఇష్టం వచ్చినంత వాళ్ళు పెట్టుకోవచ్చు. ఘాటు ఎక్కువ తినాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినాలంటే తక్కువ వేసుకోవచ్చు. నేనైతే ఇది 3 స్పూన్లు వామండి. మనం ఆల్రెడీ మళ్ళీ పిండిలో కలుపుకుంటాం కాబట్టి సాల్ట్ దీంట్లో కొద్దిగా సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు రెండు చక్కగా ఇట్లా కలిపేసి ఇప్పుడు మనము ఇది వాము సాల్ట్ కలుపుకున్నాం కదా, చక్కగా మిరపకాయ అనేది ఇట్లా విడదీసి స్పూన్తో పెట్టామనుకోండి ఎంత పెట్టింది మనకు అందాజుగా తెలియదు. అందుకని మనం చక్కగా చేతితో తీసుకొని పెట్టుకుందాము మిరపకాయ లోపల. మరీ ఎక్కువ పెట్టకుండా లైట్గా ఇదిగోండి అన్నిట్లో ఇలాగే పెట్టుకోవాలి. చూసారు కదా, మిరపకాయ అన్నిట్లోకి చక్కగా ఇలా తీసి వాము అనేది లోపల పెట్టుకోవాలి. అన్ని మిరపకాయలకి ఇలాగే పెట్టుకుందాం మనం. ఇప్పుడు మనము బజ్జీ మిర్చికి అన్నిటికీ లోపల వాము, ఉప్పు, సాల్ట్ అన్నీ కలుపుకున్నది పెట్టేసుకున్నామండి. ఇప్పుడు బజ్జీ వేసుకోవడానికి అనేది పిండి అనేది మనం కలుపుకుందాము. ఇదిగోండి ఇప్పుడు మనం శనగపిండిలోకి కొద్దిగా రుచికి తగినంత సాల్టు, అలాగే 2 చిటికెళ్ళు సోడా ఉప్పు, బజ్జీ క్రంచీగా ఉండడానికి కొద్దిగా బియ్య పిండి అండి. మనం 2 పెద్ద స్పూన్లతోటి 2 స్పూన్లు వేసుకుంటున్నాం బియ్య పిండి. ఇది పొడి బియ్య పిండేనండి, తడి బియ్య పిండి కాదు. ఇప్పుడు మొత్తం అంతా బౌల్ వేసుకున్నాం కదా, చక్కగా ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఇదిగోండి బజ్జీలు వేసుకోవడానికి మనం శనగపిండి అనేది చక్కగా ఈ మాత్రం చిక్కగా ఉంటే సరిపోతుంది. ఇంకా పలచగా ఉందంటే మిరపకాయ మీద అనేది పిండి అనేది ఉండకుండా జారి జారిపోతుంది. అందుకని చక్కగా ఈ మాత్రం గట్టిగా ఉండాలి పిండి. ఇప్పుడు మనం మిరపకాయలు అనేది ఇందులో ముంచి వేసుకున్నామంటే చక్కగా జారిపోకుండా పిండి గట్టిగా ఉంటుంది. ఇప్పుడు మిగతా ప్రాసెస్ చూద్దామండి. ఇంకా
మనం స్టవ్ వెలిగించుకొని ఆయిల్ పెట్టుకుందామండి. ఆయిల్ వేడెక్కాక బజ్జీ అనేది వేడి మీద ఉన్నప్పుడే వేసుకోవాలండి. తర్వాత మీడియంలో పెట్టుకొని వేపుకోవాలి. హైలోనే ఉంచామంటే బజ్జీ అనేది లోపల ఏగదండి. నిదానంగా ఒక్కొక్కటి వేసుకోవాలి జాగ్రత్తగా.
It's not a game, it's a rich thing.
ఇప్పుడు మనకి బజ్జీలు అనేది బాగా ఎర్రగా వేగాయండి. ఇప్పుడు వేరే బౌల్లోకి తీసేసుకుందామండి వీటన్నిటిని. ఎంతో రుచికరమైన బజ్జీలు అనేది మనకి రెడీ అయిపోయినాయండి. మీరు కూడా ఇదే ప్రాసెస్లో తయారు చేసుకొని తిని చూడండి, చాలా చాలా బాగుంటాయి బజ్జీలు.